Hello friends, welcome back to Pocket Crypto Telugu. ఈరోజు మార్కెట్ సిచ్యువేషన్ చూస్తే టాప్ హండ్రెడ్ కాయిన్స్లో ఆల్మోస్ట్ నైంటీ ప్లస్ కాయిన్స్ నెగటివ్లోనే ట్రేడ్ అవుతున్నాయి. ఇక స్పాట్ ఈటీఎఫ్స్ విషయానికి వస్తే, నిన్న బిట్కాయిన్లో ఇన్ఫ్లోస్ వచ్చాయి కదా అని అనుకునే లోపే ఈరోజు మళ్ళీ హెవీగా అవుట్ఫ్లోస్ జరిగాయి. ఇంకా ఫ్యూచర్స్ మార్కెట్లో అయితే లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో టోటల్గా seven hundred and thirty five dollar funds rekt అయితే, అందులో five hundred and sixty two dollar only long పొజిషన్సే ఉన్నాయి. And fear and greed index score అయితే ఈ ఇయర్ రికార్డ్ లోస్కి వెళ్తోంది. ప్రెజెంట్ అయితే మార్కెట్ సెంటిమెంట్ ఎక్స్ట్రీమ్ ఫియర్ జోన్లో ఉంది. ఫైనలీ, హిడెన్ జెమ్స్ కోసం చూసేవాళ్ళు స్క్రీన్ మీద లేటెస్ట్ లిస్టింగ్స్ ఉన్నాయి. వీడియోని ఒకసారి పాజ్ చేసి చూడండి. ఇక లేట్ చేయకుండా ఈరోజున్న మెయిన్ అప్డేట్స్లోకి వెళ్ళిపోదాం.
ముందుగా అమెరికాలో షట్డౌన్ డ్రామాకి టెంపరరీగా ఎండ్ కార్డ్ పడింది. President Donald Trump one point two trillion dollar bill మీద సైన్ చేసేశారు. గవర్నమెంట్ ఆఫీసెస్ అన్నీ మళ్లీ ఓపెన్ అవుతున్నాయి. సో సాటర్డే నుండి శాలరీ లేకుండా పనిచేస్తున్న ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్ మరియు ఎఫ్ఎఫ్ఏ స్టాఫ్కి పెద్ద రిలీఫ్. మోస్ట్ ఆఫ్ the డిపార్ట్మెంట్స్కి September వరకు డబ్బులు వచ్చేశాయి. ట్రంప్ దీన్ని గ్రేట్ విక్టరీ అని చెప్పుకున్నారు. కానీ ఇష్యూ ఇంకా అయిపోలేదు. మ్యాటర్ ఏంటి అంటే, డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీకి మాత్రం ఫండింగ్ ఇవ్వలేదు. వాళ్ళకి జస్ట్ ఫెబ్ థర్టీన్ వరకే టైం ఇచ్చారు. ఎందుకంటే డెమోక్రాట్స్ గట్టిగా పట్టుపట్టారు. మినియపోలిస్లో ఏజెంట్స్ ఇద్దరు సిటిజన్స్ని చంపారు కదా, అందుకే ఏజెంట్స్కి బాడీ కెమెరాస్ పెట్టాల్సిందే అని డిమాండ్ చేస్తున్నారు. సెనేట్ లీడర్ జాన్ తూన్ ఏమంటున్నారంటే, ఈ టైం అసలు సరిపోదు అని భయపడుతున్నారు. ఒకవేళ ఇచ్చిన టైం కల్లా డీల్ కుదరకపోతే ఇమ్మిగ్రేషన్ డిపార్ట్మెంట్ మళ్లీ షట్డౌన్ అవుతుంది. సో ఇది హ్యాపీ ఎండింగ్ కాదు, జస్ట్ టెంపరరీ రిలీఫ్ మాత్రమే. నెక్స్ట్ అప్డేట్, బిఎన్బి చైన్లో ఒక ఫ్యూచరిస్టిక్ అప్డేట్ వచ్చింది. ఇప్పటి వరకు మనం ఎన్ఎఫ్టీస్ అంటే జస్ట్ ఇమేజెస్ అనుకున్నాం. కానీ బిఎన్బి చైన్ ఇప్పుడు లివింగ్ ఎన్ఎఫ్టీస్ని, అంటే ఏఐ ఏజెంట్స్ని బ్లాక్ చైన్ మీదకి తీసుకొస్తుంది. ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్తే, బిఎన్బి చైన్ కొత్తగా బిఎన్బి అప్లికేషన్ ప్రపోజల్ అనే సిస్టమ్ని లాంచ్ చేసింది. ఇందులో ఫస్ట్ ప్రపోజల్ బ్యాప్ ఫైవ్ సెవెంటీ ఎయిట్. దీని ద్వారా నాన్ ఫంజిబుల్ ఏజెంట్ అనే కొత్త టోకెన్ స్టాండర్డ్ వస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఇదొక స్మార్ట్ ఏఐ రోబోట్ లాంటి టోకెన్. ఇక ఈ NFA tokens చాలా పవర్ఫుల్. వీటికి ఓన్ వాలెట్ ఉంటుంది. మీ పర్మిషన్ లేకుండా అవే అటానమస్గా ట్రాన్సాక్షన్స్ చేయగలవు. ఎగ్జాంపుల్కి, మీ ఏఐ ఏజెంట్ ఒక గేమ్ ఆడి ఐటమ్స్ ఎర్న్ చేసి మార్కెట్లో అమ్మి ఆ ప్రాఫిట్స్ని మీ వాలెట్లో వేయొచ్చు. దీన్నే ఏజెంట్ ఎకానమీ అంటున్నారు. ఇంకో బెస్ట్ పార్ట్ ఏంటంటే, ఈ చేంజెస్ కోర్ బైనాన్స్ బ్లాక్ చైన్ని డిస్టర్బ్ చేయవు. డెవలపర్స్ కొత్త రూల్స్ని అప్లికేషన్ లేయర్లో పెట్టుకోవచ్చు, అంతే. నెక్స్ట్ అప్డేట్, ఆర్బిట్రమ్ యూజర్స్కి ఇదొక వార్నింగ్ బెల్. రీసెంట్గా ఆర్బిట్రమ్ గవర్నెన్స్ ట్విట్టర్ అకౌంట్ని హ్యాకర్స్ హైజాక్ చేశారు. అఫీషియల్ అకౌంట్ నుంచే ఫేక్ ఎయిర్ డ్రాప్ లింక్స్ post చేసి జనాలని లూట్ చేయడానికి ట్రై చేశారు. హ్యాకర్స్ ఏం చేశారంటే, మీరు యాక్టివ్ యూజర్ అయితే మీకు రివార్డ్స్ వచ్చాయి, వెంటనే క్లెయిమ్ చేసుకోండి అని లింక్స్ పెట్టారు.
యూజర్స్ ఎవరైనా ఆ లింక్ని క్లిక్ చేసుంటే వాలెట్ ఖాళీ అయిపోయేది. కానీ గుడ్ న్యూస్ ఏంటంటే, ఆర్బిట్రమ్ టీం వెంటనే రియాక్ట్ అయ్యి అకౌంట్ని రికవర్ చేసుకుంది. ఈ హ్యాక్ ఎఫెక్టో లేక మార్కెట్ సెంటిమెంటో తెలియదు కానీ ఆర్బిట్రమ్ ప్రైస్ మాత్రం ట్వంటీ పర్సెంట్ పడిపోయింది. సో ఫ్రెండ్స్, క్రిప్టోలో వెరిఫై బిఫోర్ you click అనేది గోల్డెన్ రూల్ అని గుర్తుపెట్టుకోండి. ఇక దీనిపై రేపు ఆర్బిట్రమ్ టీమ్ ఏఎంఏ సెషన్ పెడుతుంది. ఏం చెప్తారో చూడాలి. Next update, Fireblocks regulated markets కోసం స్పెషల్గా డిజైన్ చేసిన క్యాంటన్ నెట్వర్క్ని తన ప్లాట్ఫామ్లో ఇంటిగ్రేట్ చేసింది. ఫైర్ బ్లాక్స్ అంటే చిన్న కంపెనీ కాదు, ఇయర్కి ఫైవ్ ట్రిలియన్ డాలర్స్ అసెట్స్ని మేనేజ్ చేసే కంపెనీ. ఇప్పుడు వీళ్ళు క్యాంటన్ నెట్వర్క్తో ఇంటిగ్రేట్ అవ్వడం వల్ల పెద్ద పెద్ద బ్యాంక్స్ మరియు అసెట్ మేనేజర్స్ క్యాంటన్ కాయిన్ని వాడుకుని ట్రాన్సాక్షన్స్ని చాలా ఫాస్ట్గా, ప్రైవేట్గా మరియు సేఫ్గా సెటిల్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకొక హైలైట్ ఉంది. ఫైర్ బ్లాక్స్ కేవలం పార్ట్నర్గా ఉండడం లేదు, సూపర్ వ్యాలిడేటర్గా మారింది. అంటే నెట్వర్క్లో జరిగే ప్రతి ట్రాన్సాక్షన్ని వెరిఫై చేయడంలో వీళ్లే కీ రోల్ ప్లే చేస్తారు. రెగ్యులేటరీ లైసెన్స్ ఉన్న ట్రస్ట్ ద్వారా సెటిల్మెంట్ జరుగుతుంది కాబట్టి సెక్యూరిటీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కేవలం ఫైర్ బ్లాక్సే కాదు, బిట్గో, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ లాంటి పెద్ద ప్లేయర్స్ కూడా క్యాంటన్ నెట్వర్క్లోకి వస్తున్నారు. నెక్స్ట్ అప్డేట్, ఫ్లేర్ నెట్వర్క్ ఒక కొత్త అప్డేట్తో ఎక్స్ఆర్పీకి సూపర్ పవర్స్ ఇచ్చింది. అదే మోర్ఫో మాడ్యులర్ లెండింగ్. దీనికోసం ఫ్లేర్ నెట్వర్క్ మిస్టిక్ అనే కొత్త ప్లాట్ఫామ్ని లాంచ్ చేశారు. ఇక్కడ మీరు మీ ఫ్లేర్ ఎక్స్ఆర్పీ టోకెన్స్ని డిపాజిట్ చేసి బ్యాంక్లో వడ్డీ వచ్చినట్టు ఇంట్రెస్ట్ని ఎర్న్ చేయొచ్చు, లేదా మీ ఎక్స్ఆర్పీని అమ్మకుండానే దాని మీద లోన్స్ తీసుకోవచ్చు. ఇందులో స్పెషల్ ఏంటి అంటే ఇది మాడ్యులర్ లెండింగ్. నార్మల్గా డీఫైలో ఏదో ఒక కాయిన్ క్రాష్ అయితే లిక్విడిటీ పూల్ అంతా రిస్క్లో పడుతుంది. కానీ మోర్ఫోలో అలా కాదు. ప్రతి లెండింగ్ మార్కెట్ సెపరేట్గా, అంటే ఐసోలేటెడ్గా ఉంటుంది. సో రిస్క్ కంపారిటివ్లీ తక్కువ, కానీ సెక్యూరిటీ చాలా ఎక్కువ. సింపుల్గా చెప్పాలంటే ఇన్స్టిట్యూషనల్ లెవెల్ సేఫ్టీ మనకి దొరుకుతుంది. ఇప్పటిదాకా ఎక్స్ఆర్పీని జస్ట్ పేమెంట్స్కి మాత్రమే వాడేవారు. కానీ ఇప్పుడు ఫ్లేర్ వల్ల ఎక్స్ఆర్పీ ఒక ఎర్నింగ్ అసెట్గా మారింది. Next update, popular crypto wallet MetaMask Ondo ఫైనాన్స్తో కలిసి ఒక రెవల్యూషనరీ ఫీచర్ని తీసుకొచ్చింది. ఇక నుండి MetaMask యూజర్స్ డైరెక్ట్గా వాలెట్లోనే U S stocks like Tesla, Apple, Nvidia మరియు ఈటీఎఫ్స్ లైక్ గోల్డ్, సిల్వర్ని కొనొచ్చు. దీనికోసం టూ హండ్రెడ్ ప్లస్ టోకెనైజ్డ్ అసెట్స్ని యాడ్ చేశారు. అంటే మీరు ట్రెడిషనల్ బ్రోకరేజ్ అకౌంట్ ఓపెన్ చేయకుండానే క్రిప్టోని వాడినట్టే ట్రేడ్ చేయొచ్చు. అయితే ఈ ఫీచర్ నాన్ యూఎస్ యూజర్స్, అంటే అమెరికా బయట ఉన్న వాళ్ళకి మాత్రమే అవైలబుల్ ఉంటుంది. దీనిపై కాన్సెన్సిస్ సీఈఓ జో లుబిన్ ఏమన్నారంటే, ఇదొక కొత్త మోడల్. ఇంటర్మీడియరీస్ లేకుండా మీ అసెట్స్ మీద మీకే ఫుల్ కంట్రోల్ ఉంటుంది. క్రిప్టో మరియు ట్రెడిషనల్ ఫైనాన్స్ కలిసి పనిచేసే టైం వచ్చేసింది అని చెప్పారు. Finally, world's biggest startup accelerator అయిన Y-Combinator ఇక నుండి స్టార్టప్స్కి ఫండింగ్ని డైరెక్ట్గా క్రిప్టో స్టేబుల్ కాయిన్స్ లైక్ యూఎస్డీసీలో ఇస్తామని అనౌన్స్ చేసింది. అంటే ట్రెడిషనల్ బ్యాంక్ అకౌంట్స్తో పని లేకుండా డైరెక్ట్గా మీ వాలెట్లోకి మిలియన్స్ వచ్చి పడతాయి. ఇక వీళ్ళిలా ఎందుకు చేస్తున్నారంటే సింపుల్ లాజిక్. బ్యాంక్లో డబ్బులు పంపాలంటే స్విఫ్ట్ కోడ్ ఇవ్వండి, త్రీ డేస్ ఆగండి, ఫిఫ్టీ డాలర్స్ ఛార్జ్ కట్టండి అని చాలా ప్రాసెస్ ఉంటుంది. అదే యూఎస్డీసీ అయితే జస్ట్ వన్ సెకండ్లో సెటిల్ అవుతుంది కదా. అలాగే ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఇది కేవలం క్రిప్టో కంపెనీస్కి మాత్రమే కాదు. మీరు ఫుడ్ డెలివరీ యాప్ పెట్టినా, ఎడ్టెక్ స్టార్టప్ పెట్టినా మీ ఫండింగ్ని యూఎస్డీసీలో తీసుకోవచ్చు. That's it for today.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన Crypto News. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.